హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. మనం క్రిత ఎపిసోడ్లో అహంకారం ఈ సృష్టి యొక్క మూలము, మనము జనియించడానికి మూల కారణము, ఈ దేహం దాల్చడానికి మూల కారణము అహంకారం. ఈ అహంకారం భూయిష్టము, ఈ అహంకార బీజం అనేది లేకపోతే జీవమే లేదు, దేహమే లేదు అని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. వశిష్ఠాది మహానుభావులందరూ కూడా ఈ యొక్క అహంకారాన్ని జయించలేక ఈ అగాధమైనటువంటి సంసారంలోని పడి పరిభ్రమిస్తున్నారు అనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ సాగర జన్ సాగర జన్మమైనటువంటి ఈ యొక్క విశ్వం, ఈ విశ్వంలోని కూడా బ్రహ్మ మొదలుకొని మనందరికీ తెలిసిన విషయమే, బ్రహ్మ సైతం అహంకారంతోని కూడుకోబట్టే ఆయన సైతం ఎన్నో వెళ్ళి ఒక కలువ యొక్క ఆ యొక్క నాభిలో దాక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇదంతటికీ కారణం ఏమిటయ్యా అంటే అహంకార భూయిష్టం. స్థావర జంగమైనటువంటి ఈ చరాచర జగత్తులో కూడా బ్రహ్మ సైతం దీనిని దాటక శక్యం కానటువంటిది. కాబట్టి ఈ యొక్క అహంకారం అనేటువంటిది చాలా, అంటే దేహం ఉన్నంత దేహం దాల్చిన తర్వాత అహంకారాన్ని జయించడం అనేది ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఏదో ఒక రూపంలో ఏదో ఒక సమయంలోని అది బయటకు వస్తూనే ఉంటుంది. దేహదారిగా జన్మించిన తర్వాత మాయాగుణాలకి అతీతంగా శాంతుడుగా ఆత్మానందంలోని స్థిరపడి ఉన్నవాడు ముల్లోకాలలోని ఎక్కడా లేడు అనే చెప్పవచ్చు అన్నారు. అంటే అలనాడు వారికే కష్టమైతే, సత్య త్రేత ద్వాపర యుగాల్లోనే కష్టమైతే, క్షణికమైనటువంటి అలాగే అస్థిరమైనటువంటి జీవితాలు, అల్పమైనటువంటి జీవితాలతోనే ఉండేటువంటి ఈ కలియుగంలోని ఇంకెంత కష్టమో మనం ఒక్కసారి ఆలోచించుకుందాం.
అది అసాధ్యమనే చెప్పవచ్చు. ఎంతటి వారికైనప్పటికీ కూడా అహంకార భూయిష్ఠులయ్యే ఈ యొక్క జగత్తులోని ఉంటున్నారు అని చెప్పచ్చు. ఈ అహంకారం నుంచి ఏమిటి ఉద్భవిస్తోందయ్యా అంటే కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు అనేటువంటి అరిషడ్ వర్గాలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. అహంకారం వల్ల ఇవన్నీ కూడా మళ్ళీ వస్తున్నాయి. అలాగే ఈ యొక్క శరీరం ఉన్నంత వరకు కూడా ఇవేవి కూడా కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు ఇవేవి కూడా ఈ అహంకారం కూడా మనని వదిలిపెట్టడం లేదు, వదిలిపెట్టదు కూడా. అయితే ఈ యొక్క వేద శాస్త్రాలు అంటే మహామహా పండితులు వేదాధ్యయనం చేసి పురాణ ఇతిహాసాలు తెలుసుకొని దైవత్వం గురించి సంపూర్ణంగా ఆధ్యాత్మికత గురించి ఎంతగానో తెలుసున్న వాళ్ళు సైతము ఇందులో నుంచి బయటికి రాలేకపోతున్నారు. తీర్థయాత్రలు, జపతపాలు, హవనాలు ఎన్ని ఎన్నెన్ని చేసినప్పటికీ కూడా ఈ యొక్క అహంకారాన్ని జయించలేకపోతున్నాడు. అంటే ఈ యొక్క భగవానుడు కూడా, పరమాత్ముడు కూడా నిమిత్తమాత్రుడుగా అక్కడ ఉండి విషయాసక్తుడుగా ఉండి మానవులు చేసేటువంటి ఈ మానవులు అహంకార చక్రంలోని కొట్టుమిట్టాడుతూ ఉంటే విషయాసక్తుడై ఆ పరమాత్ముడు కూడా మన్ని చూస్తూ ఉన్నాడు అనమాట. అంటే అక్కడే ఉన్నాడు, ఆయనకి తెలియనిదంటూ ఏమీ లేదు పరమాత్ముడికి, అంతా వ్యాపించి ఉన్నది ఆ పరమాత్ముడే అని మనం ప్రతి క్షణం చెప్పుకుంటూ ఉన్నాం. ఎప్పుడూ మనతోనే ఉండి ఎప్పుడూ మన చేత చేయిస్తూ ఉండేటువంటి వాడికి పరమాత్ముడికి తెలియనిదంటూ ఏదీ లేదు. కర్మ, కర్త, క్రియ సర్వం తానే అయ్యున్నాడు. ఇది అంతా తెలిసినప్పటికీ కూడా, అంతా చేసినప్పటికీ కూడా పరమాత్ముడు మనలని ఈ అహంకారము నుంచి విడుదల చేయడం లేదు. సాక్షిభూతిగా అక్కడ నిలిచి మన మానాన్ని మనని వదిలేస్తున్నాడు, మననే జయించమని చెప్తున్నాడు, మన ప్రయత్నంతోనే మనని బయటకి రమ్మనమని చెప్తున్నాడు. అంటే భగవానుడు నిమిత్తంగా ఉండి నీ యొక్క కర్మానుసారంగానే నీకు అన్నీ వస్తున్నాయి కాబట్టి నీవే దానిని జయించుకోవాలి అని ఆయన చెప్పకనే మనకి చెప్తున్నాడు. ఇక ఇలా ఉండడం వల్ల త్రేతాయుగం ద్వాపర యుగంలోనే ఈ అహంకారాన్ని జయించలేకపోయారు. అహంకారం వల్ల ఎన్నో అనర్థాలకి గురి అయ్యారు. ద్వాపర త్రేతా ద్వాపర యుగాలలోనే ఆ పరిస్థితి అయితే ఇక ఈ కలియుగంలోని ఇంకెంత కష్టం చూడండి. అలాగే దీ ఈ యొక్క అహంకారాన్ని జయించినట్టయితే, అంటే అహంకారాన్ని జయించాను అంటే స్వార్థపూరితంగా ఉండటం అనేటువంటిది జయించితే ఈ యొక్క శుద్ధి, దేహ శుద్ధి ఏర్పడుతుంది. ద్రవ్యశుద్ధి, దేహశుద్ధి ద్వారా ద్రవ్యశుద్ధి ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఇదంతా వస్తుందో ఈర్ష్యా ద్వేషాలు అనేటువంటివి పోతూ ఉంటాయి. ఏ మాత్రము కూడా ఈర్ష్యా ద్వేషాలు ఉండవు. ఎక్కడ ఎప్పుడైతే ఈ ఈర్ష్యా ద్వేషాలు పోతాయో, ఈర్ష్యా ద్వేషాలు ఉత్పన్నమయ్యాయి అంటే ఈ అహంకారం వల్లే ఈర్ష్యా ద్వేషాలు అహంకారం వల్లే మనకు వస్తూ ఉన్నాయి. ఇవి ఎప్పుడైతే ఉత్పన్నమయ్యాయో, ఇవి జనించేయో, ఇవి దాటగలిగేమో సాధు పుంగవులుగానే తయారవుతారు. ఇవి దాటలేదో ఈ అహంకారంతోని ఉన్నాము అంటే అత పాతాళానికి తొక్కివేయబడుతూ ఉంటాం. ఈ భూగోళంలోని ఇవన్నిటినీ జయించి సాధు పుంగవులుగా ఉన్నవారు లేకపోలేరు. ఉన్నారు కాబట్టే ఇంకా ఈ లోకం ఈ మాత్రమైనా కూడా మనకి నడుస్తూ ఉంది, ధర్మం ఈ మాత్రమైనా నడుస్తూ ఉంది. అలాగే కేవలము ఇది మనకి నిమిత్తంగా తెలుసుకోవడానికి, అంటే దృష్టి దృష్ట్యాంశం అంటాం దీన్ని. అంటే కేవలం ఆ ఉన్నారు, ఇంకా అహంకారాన్ని జయించగలుగుతాము, మనకి తెలియపరచడానికి, ఉపయోగపడడానికి, ఉపయోగంగా చెప్పుకోవడానికి మాత్రమే ఉన్నారు తప్ప, మనం చెప్పాం చూడండి ఇందాక కూడా, బ్రహ్మాది దేవతలు సైతము అహంకారాన్ని జయించలేకపోయారు. బ్రహ్మ ఈ అహంకారాన్ని జయించలేకపోయాడు కాబట్టే ఆయన ఎన్నెన్నో ఎన్నెన్నో తన భార్య నుంచి దూరంగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. అలాగే ఎంతో భయపడుతూ బ్రతకాల్సి వచ్చింది. పరిగెడుతూ పరిగెడుతూ తన తండ్రి అయిన విష్ణువు దగ్గరికి చేరాల్సి వచ్చింది. అంతటి కఠినమైనటువంటిది ఈ యొక్క అహంకారం. ఎప్పుడైతే ఇలా చెప్తున్నారో వ్యాసుల వారిని జనమేజయుడు మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు, స్వామి మీరు ఉన్నారు ఇంకా ఈ భూలోకంలోని ఈ ముల్లోకాలలోని కొద్దో గొప్పో ఎక్కడో దృష్ట్యాంశానికి, అంటే మనకి దృష్టికి సరిపడా ఉన్నారు అని తెలియపరచడానికి కనిపించేటట్టు ఎక్కడో కొంతమంది ఉన్నారు అహంకారాన్ని జయించినటువంటి వారు అంటున్నారే, నిజంగా ఆ రకంగా అహంకారాన్ని జయించినటువంటి వారు మనకి ఇంకా ఉన్నారా? దయచేసి సత్యంగా ఉన్నారా మాకు చెప్పండి అన్నప్పుడు, ఇది ఉంటే కనుక వారు నిజంగా ముమ్మాటికి ధన్యులే. అటువంటి వారి దర్శన భాగ్యం కలిగినప్పటికీ కూడా, కేవలం అటువంటి వారిని దర్శించుకున్నా కూడా మనకి మంచిదే. అందువల్ల అటువంటి వారు ఎక్కడ ఉన్నారు అనేటువంటిది వ్యాసులు వారిని అడుగుతున్నారు. అంటే చూసారా, ఈ అహంకారం అనేటువంటిది ఎన్నిటికి ఎన్ని అనర్థాలకి దారితీస్తూ ఉంటుందో. అప్పట్లోనే ఈ అహంకారాన్ని జయించడం అనేటువంటిది వాసన. అందుకనే దేహశుద్ధి, దేహశుద్ధితో పాటు ఆహార శుద్ధి ముఖ్యమైనటువంటిది, కావలసినటువంటిది ఆహార శుద్ధి, ద్రవ్య శుద్ధి. అంటే మనం వాడేటువంటి వస్తువులు, మనము తీసుకునేటువంటి వస్తువులు, ఇవన్నీ కూడా ద్రవ్యశుద్ధి లేకపోయినా కూడా మనకి ఎంతగానో ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇది జయించినందువల్ల కలిగేటువంటిది, జయించకపోతే కలిగేటువంటిది, జరగబోయేది ఏంటి అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం మనం. హరి ఓం తత్సత్.